Pahalgam attack తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పెరిగిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇండియా పాకిస్తాన్ నుంచి దిగుమతులు నిలిపివేసింది. ఈ క్రమంలోనే కరాచీ బేకరీపై చర్చ కొనసాగుతుంది. పాకిస్తాన్లో ఉండే కరాచీ నగరం పేరుతో బేకరీ ఉండటమే ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. అసలు కరాచీ బేకరీ పాకిస్తాన్దా లేదా ఇండియాదా తెలుసుకుందాం.
కరాచీ బేకరీ దేశంలోని అనేక నగరాల్లో తన వ్యాపారాన్ని కొనసాగిస్తుంది. కరాచీ అనే బ్రాండ్ ఇండియాలో పుట్టిందా లేదా దాయాది పాకిస్తాన్ దేశంలో పుట్టిందా అనే ప్రశ్న ఎదురైంది. ఎందుకంటే కరాచీ అనే పేరుతో పాకిస్తాన్లో ఒక నగరం కూడా ఉండటం ఇందుకు కారణం. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న యుద్ధ పరిస్థితుల్లో తమ కస్టమర్లతో పాటు దేశ ప్రజలందరికీ తమ వ్యాపారం గురించి క్లారిటీ ఇవ్వాలని కరాచీ బేకరీ ఓనర్స్ నిర్ణయించారు.
కరాచీ బేకరీ వ్యాపారాన్ని హైదరాబాద్ కేంద్రంగా ప్రారంభించారు. ఆ తర్వాత దేశవ్యాప్తంగా వ్యాపారాన్ని విస్తరించారు. కరాచీ బేకరీ ముమ్మాటికి ఇండియా బ్రాండ్ అని యజమానులు చెప్తున్నారు.
వాస్తవానికి ఈ సంస్థను హైదరాబాద్లో స్థాపించినట్లు యజమానులు తమ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పేర్కొన్నారు. తమది పూర్తిస్థాయి భారతీయ సంస్థ అని స్పష్టం చేశారు. తమ బ్రాండ్ వంద శాతం భారతదేశానికి చెందినదిగా వారు వెల్లడించారు. తాము పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి హైదరాబాద్ కేంద్రంగా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. కరాచీ బేకర్ అనే పేరు చరిత్ర నుంచి వచ్చిందని, పాకిస్తాన్కు చెందినది కాదని వారు పేర్కొన్నారు.
కరాచీ బేకరీని కాంచంద్ రామ్నాని అనే వ్యక్తి ప్రారంభించారు. అతని అనంతరం వారసులు ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. కరాచీ బేకరీ వ్యాపారం డెబ్బై మూడేళ్లుగా కొనసాగుతుంది.
భారతదేశంలో ప్రారంభించబడిన సంస్థ ప్రేమతో భారతీయ కస్టమర్లకు సేవలు అందిస్తుందని Karachi bakery owners Rajesh, Harish Ramnani స్పష్టం చేశారు. తమ తాతగారు కాంచంద్ రామ్నాని ఇండియా పాకిస్తాన్ విభజన సమయంలో ప్రస్తుత పాకిస్తాన్లోని కరాచీ నుంచి ఇండియాకు వచ్చి స్థిరపడ్డారని గుర్తు చేశారు. అందువల్ల ఆ నగరం పేరును బేకరీకి పేరుగా పెట్టుకున్నట్లు వారు వెల్లడించారు.
దాదాపు డెబ్బై మూడేళ్ల కిందట హైదరాబాద్ నగరంలో పుట్టిన కరాచీ బేకరీపై కొందరు వ్యక్తులు అది పాకిస్తాన్లో నగరం పేరు కలిగి ఉండడంతో దాడులు చేయడంపై యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ వ్యాపారానికి రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
తాజాగా రంగారెడ్డి జిల్లా శంషాబాదులో కొందరు వ్యక్తులు కరాచీ బేకరీపై దాడి చేశారు. ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దీనిపై సంస్థ యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. Telangana ముఖ్యమంత్రి Revanth Reddy, D G P, police commissioner తమకు అండగా నిలవాలని కోరుతున్నారు.
Subscribe to One India and never miss an update.